రికార్డు చేసేటప్పుడు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు భూములు అన్నీ గుంజేసుకున్నాడు, తేలుతూ అన్నారు, రెడ్ బుక్ రాసి అన్నారు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు. ఇన్ని కేసులు ఆరు నెలలు ఏడు నెలల బట్టి మీ చుట్టూ తిరుగుతున్నారు. ఇంత మట్టుకు ఎవరికైనా ఒక కేసు అయిందా? బోరుగడ్డ అనిల్కేమో పోలీసులే బిర్యానీ పెట్టించారు హోటల్లో దేశపై. ఇదేనండి మరి రాజకీయం. జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేస్తే ఎక్కడోడు అక్కడ ఈ పోసుకున్నారు, ఈ పోసుకున్నారు. శిరీష గారు మీకు తెలీదా? మిమ్మల్ని కూడా పోలీస్ స్టేషన్లో తీసుకుపోయారుగా. అనిత గారు మిమ్మల్ని డిఎస్పీ ఆఫీస్ కాడికి రానిలేదు తెలుసుగా. నందిగావాడు ఎవడో నందిగావాడు ఎవడో ఏదో అనడని మేమందరం దాంట్లో పాల్గొని మేము ఇదైన అనిత గారు తెలుసుగా మీకు కూడా. మీరు కూడా వాళ్ళు చేసిన చాలా పోస్టులు అవన్నీ పెట్టారుగా, వాళ్ళందరినీ ఇవాళ ఎందుకు వదిలి పెడుతున్నారు మేడం మీరు? ఏమండి ఎందుకు వదిలి పెడుతున్నారు? తెలుగుదేశం కార్యకర్తలు ఓట్లు వేసిన వాళ్ళు పిచ్చోళ్ళు అండి. తెలుగుదేశం వాళ్ళు తలని తెల్లని వాళ్ళు, కేసులకు పోయిన వాళ్ళు, జేబులో డబ్బులు వదిలించుకున్న వాళ్ళు పిచ్చోళ్ళు. వాళ్ళు ఎట్టున్నారో మేము అంతే ఉన్నాం. ఇవాళ మాకేం మెల్ల మెల్ల దండలేదు, వాళ్ళ దండలేదు. ఒక రకం చెప్పాలంటే వైఎస్ఆర్ వాళ్ళే బాగున్నారు మాకంటే. ఏముందండి ఇవాళ కోటా బియ్యం అమ్ముతున్నారు ఊళ్ళల్లో, ఒక్కళ్ళని తీసేశారా? వాళ్ళు రాగానే మన వాళ్ళు ఎవరు ఉద్యోగంలో ఉంటే వాళ్ళని తీసేశారు రెండు వేల పంతొమ్మిదిలో. ఏడన్నా ఏదన్నా ఒకటి చేశారండి మీరు? అదేమంటే మనకి అందరు సమానం. మరి ఇంక మేమెందుకండి ఈ పార్టీలో తిరిగి తన్నులు తింటాం ఇవన్నీ? మేము కూడా వాళ్ళతో సమానం అంటే పోలా? జోగి రమేష్ గారికి మా మీద కచ్చా, మరి జగన్మోహన్ రెడ్డి గారికి మా మీద కచ్చా, అందరికి టీడీపీ వాళ్ళ ఆ కార్యకర్తల మీద కచ్చా. మీ రాజకీయ నాయకులంతా ఆయిబాయిగా ఉండొచ్చు, వాళ్ళకి పని వస్తే మీరు చేయొచ్చు, మీకు పని వస్తే వాళ్ళు చేయొచ్చు. పిచ్చోళ్ళ మేమేనండి ఇది, అంతే కదండి పార్థసారథి గారు. ఎలా వస్తారండి జోగి రమేష్ ఆడికి చెప్పండి? మీరు పిలవకుండా ఎవరింటో పెళ్ళికి వెళ్తారండి పార్థసారథి గారు? శిరీష గారు మీరు మీరు పిలవకుండా ఎవరింటికి వెళ్తారా పనికి, పెళ్ళికి వెళ్తారా ఏమైనా పని ఉంటే? ఆయన వచ్చినందుకు సారీ చెబుతారా తెలుగుదేశం కార్యకర్తలకి? మేమంత పిచ్చోళ్ళం కాదండి, మాకు కాస్త కొత్త మీ అంత రాజకీయం లేకపోయినా మీ అన్ని పదవులు లేకపోయినా కాస్త మైండ్ ఉందండి మాకు, కొద్దిగా మైండ్ ఉంది. ఎసమంటే ఈయనే మైండ్ అన్న ఉంది, మరీ పిచ్చోళ్ళం అయిపోవాలా తెలుగుదేశం కార్యకర్తలు ఆంధ్ర రాష్ట్రంలో అందరం కూడా. ఎందుకండి మమ్మల్ని అంత పిచ్చోళ్ళం చేస్తారు?